Congress party vote for Congress, vote for Congress, vote for Congress. Jaggareddy గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం.
Vote for Congress. Jaggareddy గారి నాయకత్వం.
గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ,
Congress party, Congress party.
ఈరోజు రాజంపేట్ 15వ వార్డు సంబంధించి మరి జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారు బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన దన్నారం సుష్మిత ప్రశాంత్ కుమార్ గారు ఈరోజు నామినేషన్ వేయడానికి భారీ సంఖ్యతో ప్రజలు, వార్డు సభ్యులందరి సమక్షంలో వారి ఆశీర్వాదం తీసుకొని, గ్రామ దేవతల ఆశీర్వాదం తీసుకొని ఈరోజు నామినేషన్ వేయడానికి బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా వచ్చి ఈరోజు సుష్మిత దన్నారంను ఆశీర్వదించడానికి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. మరి అందరికీ తెలుసు, మరి ప్రభుత్వం మనది ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రాబోయే రోజుల్లో అన్ని పథకాలు కూడా అమలు చేసే దిశగా సీఎం రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. ఆ పథకాలు కూడా అందరికీ ఇంటింటా చేరే విధంగా మేము దన్నారం సుష్మిత ప్రశాంత్ కుమార్ గారు, మరి రాజు, మరి సీనన్న అందరి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళతో కలుపుకొని పోయి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రకటించిందో రాబోయే పథకాలు స్టార్ మజీద్ అన్న, మైనార్టీ సెల్ అధ్యక్షులు వాళ్ళందరితో కలుపుకొని ప్రభుత్వం ప్రకటించిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఇందిరమ్మ ఇల్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, మరి రాబోయే రోజుల 2500 పెన్షన్ కానీ, మహిళల విద్యార్థులకు స్కూటీలు కానీ, ఇంకా ఏదైనా ఏ పథకమైనా సరే, రోడ్లు కానీ, ఇప్పుడు రాజంపేట చూసినట్టే మున్సిపల్ ఏర్పడినప్పటి నుంచి కూడా రాజంపేట మున్సిపల్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు విలేజ్ వాతావరణంనే నెలకొల్పుతుంది. రాబోయే రోజుల్లో మమ్మల్ని గెలిపిస్తే రాజంపేట 15వ వార్డుని చక్కగా తీర్చిదిద్ది ప్రతి వార్డుకు, ప్రతి గల్లీకి రోడ్డు, నీరు, వీధి దీపాలు, ప్రతి ఒక్క పనులు చేసే విధంగా మేము కృషి చేస్తాం. మమ్మల్ని ఆశీర్వదించాలనేసి. అదే కాకుండా మరి మైనార్టీ శ్మశాన వాటికలు కానీ, కొమ్మట్లు శ్మశాన వాటికలు కానీ అనేక పథకాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మేలు జరిగే మా నుంచి ప్రభుత్వం నుంచి చేసే పథకాలన్నీ కూడా అమలు చేస్తామనేసి మీకు తెలియజేస్తున్నాను.
ప్రశాంత్ కుమార్. నేను 15వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వీరందరూ రాజంపేట ప్రజలందరూ, 15వ వార్డు ప్రజలందరూ భారీ మెజార్టీతోటి గెలిపించాలని మా యొక్క ప్రార్థన.
రెడ్డి మున్సిపాలిటీ 38 వార్డులకు గాను ఈరోజు రాజంపేట 15వ వార్డు సుస్మిత దన్నారం ప్రశాంత్ కుమార్ మరి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి ఈ వార్డు 15వ వార్డుకు Kambalapalli Srinivas, ex councillor Raju, minority నాయకుడు మస్జిద్ భాయ్, మరి వీళ్ళందరి సహకారంతో ఈరోజు సుస్మిత ప్రశాంత్ కుమార్ గారు మీ ముందుకు వస్తున్నాడు. గతంలో కూడా ఈ 15వ వార్డు నుంచి పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు. అందులో ఇంతకుముందు మనకు పార్టీ లేకుండే, అధికారం లేకుండే, ఇప్పుడు మనకు అధికారం ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. మరి మీకు అందరూ చూస్తున్నారు, ఉచిత కరెంటు కూడా మనకు గవర్నమెంట్ ఇస్తుంది. ఉచిత కరెంటు కానీ, బస్సు, ఉచిత బస్సు కానీ, మళ్ళీ ఇప్పుడు ఇండ్లు మనకు కూడా 14-15 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు సెలక్షన్ అయినాయి, అవి కూడా పూర్తి కావచ్చినాయి. మళ్ళీ ఇంకో సెకండ్ విడత కూడా ఇప్పుడు వస్తున్నాయి. అందులో కూడా ముఖ్యంగా వీళ్ళు కూడా దాని మీద చర్య తీసుకొని మరి ఎవరైతే ఇల్లు రాని వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పించే ప్రయత్నం చేయాలని కూడా నేను వీళ్ళకు సూచిస్తున్నాం. మరి ఈ 15వ వార్డు గ్రామాభివృద్ధికి వాళ్ళు కృషి చేసి ఈ వార్డు యొక్క అందరి మన్ననలు పొంది రుణపడి ఉండాలని చెప్పేసి కోరుతూ మళ్ళొకసారి ఈ వార్డు నుంచి అత్యధిక మెజార్టీతోని సుస్మిత దన్నారం ప్రశాంత్ గారిని గెలిపించాలని కోరుతూ ఈ వార్డు
को चाह रही, कांग्रेस को चाहे कि कांग्रेस को जिताने वाले हैं। और क्या है बोले तो अपन भी उन्होंने जिता रहे हैं बोल के अपन भी क्या काम करना है बोले तो उनकी जो सोर्सेस है पूरा अपन करके बताना है। किसी हाल हम किसी करके बताएंगे भी। और क्या है, हर एक की ख्वाहिश क्या है, इंदिरम्मा इल्लू नहीं आया, इंदिरम्मा इल्लू नहीं आया बोले ना, वैसे उनको भी अपन बुला के इंदिरम्मा इल्लू दिलाने की कोशिश करना। और जो भी मांजरा पानी जिसको नहीं आ रहा उन लोगों को भी हम मांजरा पानी पिलाने के लिए एनी टाइम तैयार है, नहीं तैयार है बोल के नहीं, एनी टाइम बराबर हमारी पार्टी जीती भी है और जीते बाद बराबर पिलाएंगे भी। और
జిల్లాలో 15వ వార్డు దన్నారం సుష్మా ప్రశాంత్ 15వ వార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎన్నుకున్న అభ్యర్థి సుష్మా మరి భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళని మాత్రమే మనం గెలిపించుకుంటే వార్డులు అభివృద్ధి జరుగుతాయి. ఇంకా ఏంటంటే ఏ కార్యక్రమం అయినా చేయడానికి నిధులు తెచ్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి సుష్మను భారీ మెజార్టీతోటి చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి.